అందరికీ నమస్కారం. Welcome to B R K. నేను మీ రమ్య. నవరాత్రులలో ఎలా పూజించాలి, ఏ రోజు ఏ అమ్మవారిని పూజించాలి అని చాలా మందికి సందేహాలు ఉంటాయి. ఈ సందేహాల్ని నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు ఉన్నారు. మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా నరసింహాత్మ.
గురుగారు, నాలుగవ రోజు ఏ అమ్మవారిని పూజించాలి నవరాత్రులలో?
తప్పకుండా అమ్మా. నాలుగవ రోజు కాత్యాయని అవతారం ఉంది మనకి. కాత్యాయని అంటే కామ్యములు తీర్చేటువంటిది, కోరికలు తీర్చేటువంటి అమ్మవారు. అమ్మవారికి అయితే పసుపు రంగు చీర అమ్మవారికి మంచిది. తర్వాత నిమ్మకాయ పులిహోర, కాత్యాయని అమ్మవారు పసుపు రంగు చీర, నిమ్మకాయ పులిహోర, ఇవి ఉండాలి.
అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం.
ఇష్టమైనవన్నీ కూడా. కాత్యాయని అంటే కోరికలు తీర్చే, ఎటువంటి కోరికలు తీరుస్తుంది అమ్మవారు అంటే ధర్మబద్ధమైనటువంటి కోరికలు. ఏదైతే మనకు ధర్మబద్ధం అంటే ఎవరికి అన్యాయం కలగకుండా మనది మనం మంచిగా చక్కగా బ్రతకగలిగేటువంటి కోరికలు ఉంటాయి. ఇల్లు కట్టుకోవాలి, అది ధర్మబద్ధమైన కోరిక. చక్కటి వివాహం చేసుకొని ధర్మంగా సంసారం చేయగలగాలి, అది ధర్మబద్ధమైన కోరిక. చక్కటి సంతానం కావాలి, ధర్మబద్ధమైన కోరిక. ఇలా నేను ఒక ఆఫీస్లో పనిచేస్తున్నాను అనుకోండి, అక్కడ పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి, మంచి పేరు రావాలి, మంచి ఉద్యోగం రావాలి, మంచి కీర్తి ప్రతిష్టలతో కూడుకున్నటువంటి జీవితం నాకు కావాలి. ఇది ధర్మబద్ధమైన కోరికలు. అటువంటి కోరికలు కోరుకుంటే అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తుంది. త్రికరణ శుద్ధిగా ఏ అమ్మవారికి పూజించినా కానీ మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా పూజించాలి. ఆ విధమైనటువంటి పూజలు చేస్తేనే ఖచ్చితంగా అమ్మవారు మనం కోరుకున్నది తీరుస్తుంది. ఏదో చేశాంలే అంటే చేశామన్నట్టుగా చేస్తే అంత సత్ఫలితాలు రావు. ఎందుకు అంటే అమ్మవారిని మనస్సు పెట్టి పూజిస్తే అమ్మవారి మనసులో కొలువై ఉంటుంది, ఉండి లోపల ఉన్నటువంటి అంతరంగికమైనటువంటి మంచి మంచి కోరికలన్నీ తీరుస్తుంది. అంతేకాని మొక్కుబడిగా ఏదో వాళ్ళ కోసం చేసాం, వీళ్ళ కోసం చేసాం, వాళ్ళ కోసం గుడికి పోయాం, ఇది కాదు కదా మన జీవన విధానం. భారతీయ జీవన విధానం మొత్తం కూడా ధర్మంతో కూడుకున్నటువంటి జీవన విధానం. భారతీయత అంటేనే ధర్మం. అటువంటి ధర్మమైనవన్నీ అమ్మవారిని కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుస్తుంది. త్రికరణ శుద్ధిగా కోరుకుంటూ ఉండాలి. అమ్మవారిని కొలిచేటప్పుడు ముఖ్యంగా నియమనిష్టలు ఖచ్చితంగా ఉండాలి.
ఒక్కపూట భోజనం చేయడము, అబద్ధాలు ఆడకపోవటము, ఉతికిన వస్త్రములు కట్టుకోవడము, ఇట్లా అన్నీ కూడా నియమబద్ధంగా ఉండాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీక్షగా కనుక ఉండాలి అంటే మాత్రం చెప్పులు వేసుకోకపోవడము, ఇటువంటి ఇంకా చాలా చాలా ఉంటాయి.
ఉమ్.
అట్లా ప్రతిదీ కూడాను నియమబద్ధంగా ఉండగలుగుతూ ఉంటే అమ్మవారు మనకి
ఉమ్. గురుగారు, ముఖ్యంగా ఈ నవరాత్రులలో చాలా మంది కూడా ఆ, ఈ పూజ చేయాలి అని అనుకుంటే ఈ తొమ్మిది రోజులు కూడా తలస్నానం చేయాల్సి ఉంటుందా?
తొమ్మిది రోజులు తలస్నానం చేయవలసిందే.
ఉమ్.
ఏ రోజు తలస్నానం చేయాలి. ఎందుకు చేయాలి అంటాము అంటే, మనము ఇంట్లో పూజ చేసుకుంటాం, లేదు ఏదైనా మండపంలో పూజ చేస్తాము, దేవాలయంలోకి వెళ్ళి పూజ చేసుకుంటాం చేస్తాము. ఆ తర్వాత ఉదయం పూజ చేసిన తర్వాత సాయంత్రం మధ్యాహ్నం వరకు సాయంత్రం వరకు కూడాను మనము మన పనులలో నిమగ్నమై ఉంటాం.
ఉమ్.
వాళ్ళని వీళ్ళని ముట్టుకుంటాం. ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో తెలియదు.
ఉమ్.
ఇంట్లో ఇబ్బందులతో కూడుకున్నటువంటి ఆడవారితో కలిసి ఉద్యోగాలు చేస్తున్నారు. ఇవాళ ఆడవాళ్ళతో కలిసి కూడా ఉద్యోగం చేస్తున్నాం, వాళ్ళు ఏ ఇబ్బందులతో ఉన్నారో తెలియదు, ఆడవారి ఇబ్బందులు.
అవును. ఉమ్. ఉమ్.
రెండోది, ఎవరికి పురుడు మైల సూతకాలు అంటాం, అట్లా ఏమున్నాయో తెలియదు.
ఉమ్. ఉమ్.
అట్లని వాళ్ళు పది రోజులు సెలవు పెట్టి ఎవరిని ముట్టుకోకూడదని పది రోజులు సెలవు పెడితే వాళ్ళ జీతం, వాళ్ళ జీవన విధానం ఇబ్బంది అవుతుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి అటువంటి చోట్లకు మనం వెళ్ళవలసి వస్తుంది. వాళ్ళేమో చెప్పరు కదా, సిగ్గు వల్లనో లేకపోతే ఎందుకైనా అని చెప్పరు కదా మొహమాటానికి.
ఉమ్. మొహమాట వల్లనో. ఉమ్.
చెప్పకపోవటం వల్ల వాళ్ళని ముట్టుకుని అదే ఇదిగా వెళ్ళి మనం పూజ చేయలేం కదా.
ఉమ్.
అందుకని ఉదయము సాయంత్రము తలస్నానం తప్పనిసరి, రెండు పూట్లా చేయాలి.
ఉమ్. రెండు పూటలు చేయాలా గురుగారు? ఉమ్.
ఒకవేళ ఉదయం చేసి ఇంకా ఎక్కడికి వెళ్ళట్లేదు, మనం ఇంట్లోనే ఉన్నాము సాయంత్రం దాకా అంటే సాయంత్రం చేయక్కర్లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మలమూత్ర విసర్జనలు చేస్తే మళ్ళీ చేయవలసి వస్తుంది.
ఉమ్.
బాత్రూమ్ వెళ్తే మళ్ళీ తలస్నానం చేయవలసి వస్తుంది.
ఉమ్.
బాత్రూమ్ వెళ్ళకపోతే ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. గురుగారు, అలాగే ఈ ఇంటిని శుభ్రం చేసుకునే విధానం కూడా ఎలా ఉండాలి? లేకపోతే ఈ తొమ్మిది రోజులను కూడా ఇంటిని కడుక్కోవాలా, శుభ్రపరచుకోవాలా?
తొమ్మిది రోజులు ఇంటిని కడుక్కోవాల్సిన అవసరం లేదు.
ఉమ్.
తొమ్మిది రోజులు ఇల్లు అయితే శుభ్రపరచుకోవాలి, కానీ కడగక్కర్లేదు.
ఉమ్.
ఇక్కడ అంటే మనము నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి రేపు అనగా ఈరోజు ఏ ప్రదేశంలో అయితే మనం దేవతని ప్రతిష్ఠించుకుందాం అనుకున్నామో, ఏ ప్లేస్లో దేవతను పెట్టుకుందాం అనుకున్నామో ఆ ప్రదేశం నుంచి మొత్తం ఇల్లంతా కడుక్కొని, ముఖ్యంగా మనం ఈ స్థలంలో దేవుణ్ణి పెట్టుకుంటున్నాం అని నిర్ణయించుకున్న స్థలం ఉంటుంది కదా, ఆవు పేడతో అలికి పంచరంగుల ముగ్గులు పెట్టుకొని దా అక్కడ పీఠాన్ని ఏర్పరచుకొని దాని మీద అమ్మవారిని పెట్టుకోవాలి.
ఉమ్. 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 ఉమ్.
పెట్టుకుని కలశము అవన్నీ కూడా పెట్టుకొని చేసుకోవాలి. అంటే ప్రతిరోజు ఇల్లు కడగక్కర్లేదు.
ఉమ్.
ప్రతిరోజు ఇల్లు ఊడుస్తాము, అంటే చిమ్ముతాము అంటాము, జాడి కొట్టడం అంటారు కొన్ని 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 ప్రదేశాల్లో.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా ప్రతిరోజు జాడి కొట్టుకుంటాం కాబట్టి ఎట్లాగో ఇల్లు ప్రతిరోజు శుభ్రం చేసుకుంటూ ఉంటాము ఉత్తర రోజుల్లో అయినా.
ఉమ్.
కానీ తడిగుడ్డ పెట్టి తుడుచుకోవాలి. ఇల్లంతా తడిగుడ్డ పెట్టి తుడుచుకోవాల్సిందే, తప్పదు.
ఉమ్.
ప్రతిరోజు పూ లేవగానే దంతధావనం చేసుకొని ఆడవారు చక్కగా స్నానం చేసి అన్నీ చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని ఆ తర్వాత పూజ దగ్గర కూర్చో.
ఉమ్. అంటే కాత్యాయని అమ్మవారు మన ప్రశ్నలు ధర్మబద్ధంగా ఉండి మన కోరికలు తీరుస్తుందంటారా?
ఇలా చేసుకోవాలి తప్పకుండా. అసలు పిలిస్తే పలికే దైవం అమ్మవారు. ఏ అమ్మవారైనా కానీ పిలిస్తే పలుకుతుంది.
ఉమ్. ఉమ్.
కానీ మనం పిలవటం మనస్ఫూర్తిగా పిలవాలి.
ఉమ్.
మనకు భగవద్గీతలో కృష్ణుడు కూడా చెప్తాడు, త్రికరణ శుద్ధిగా పిలవాలి.
త్రికరణ శుద్ధితో పిలవాలంటారా? ఉమ్.
భగవద్గీతలో కృష్ణుడు కూడా చెప్తాడు,
ఉమ్.
పత్రం పుష్పం ఫలంతోయం ఏమే భక్త్యా ప్రయశ్చతే, ఎటువంటి కోరికలు లేకుండా నీ అనుగ్రహం వల్ల నేను ఈ విధంగా జీవించగలుగుతున్నాను, ఈ నా సుఖము కష్టము అన్నీ నీ అనుగ్రహమే అని ఏ కోరిక లేకుండా అమ్మవారికి, స్వామివారికి, ఎవరికైనా భగవంతుడికి పత్రం అంటే ఏదైనా ఆకు పెట్టిన, మారేడాకు ఇట్లా ఆకులు పెట్టిన, పుష్పం పువ్వు పెట్టిన, ఆ పువ్వులో రకం ఏంది మళ్ళీ మనస్పుష్పం మనస్సు పెట్టి చేయాలి.
ఉమ్. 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 ఉమ్.
పూలు పెట్టిన, ఉదకం నీళ్లు పోసిన, ఏది చేసినా కానీ భగవంతుడు స్వీకరించి తీర్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఏంటంటే త్రికరణ శుద్ధిగా చేయాలి. అలా చేస్తేనే భగవంతుడు తీసుకుంటాడు. అది భగవద్గీతలో కృష్ణుడు చెప్పారు.
ఉమ్.
కృష్ణ గీతని మనం సరిగా వినక, అర్థం చేసుకోక ఆ విధమైనటువంటి పనులు మనం చేయట్లేదు, అంతే.
ఉమ్. ఇంకా ముఖ్యంగా ఈరోజు ఏమైనా సపరేట్గా పూజలు ఏమైనా నిర్వహిస్తే ఇంకా అమ్మవారి అనుగ్రహం దగ్గరగా ఉండే అవకాశం ఉంటుందా?
ప్రత్యేక పూజలు అంటూ ఏమక్కర్లేదమ్మా. ఆ కాత్యాయని దేవికి సంబంధించిన ప్రతిదీ అష్టోత్తరం కానీ ఏదైనా చేసుకుంటూ ప్రతిదీ కూడా అమ్మవారి అనుగ్రహంగా భావిస్తూ చేస్తూ ఉంటే చాలు.
ఉమ్. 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 ఉమ్.
మనము ప్రత్యేకంగా ఇది చెయ్యాలి అది చెయ్యాలి అనేది ఏమక్కర్లేదు.
ఉమ్.
అమ్మవారి ధ్యాసలో ఉండాలి. శ్రీ కాత్యాయని దేవతాయే నమః అని అనుకున్నా చాలు.
ఉమ్. ఉమ్.
మూలమంత్రాలు బీజాక్షరాలు ఉంటాయి, కానీ అవి అందరూ పలకకూడదు.
ఉమ్.
అందుకని అటువంటి బీజాక్షరాలు మన ఈ సభాముఖంగా చెప్పటానికి లేదు.
ఉమ్.
బీజాక్షరాలు అనేవి గుప్తంగా గురువుకి శిష్యుడికి మధ్య ఉండి ఉండాలి, భగవంతుడికి తెలిసి ఉండాలి.
ఉమ్.
ఈ ముగ్గురు మధ్యలోనే ఉండాలి. కానీ కొంతమంది గురువులు బహిర్గతంగా చేస్తుంటారు, అలా బీజాక్షరాలు చెప్పకూడదు. కాబట్టి అలా కొంతమంది బీజాక్షరాలు పలకకూడదు కూడా.
ఉమ్.
ఎవరు ఏ సమయంలో ఎలా ఉంటారో తెలియదు కాబట్టి అటువంటి బీజాక్షరాలు చెప్పడం పలకడం నిషిద్ధంగా చెప్పబడ్డది.
ఉమ్. ఉమ్.
కాబట్టి కాత్యాయని దేవతాయ నమః అని ఆ అమ్మవారి పేరును స్మరిస్తే చాలు, నామమాత్రం చేతనే అమ్మవారు పలుకుతుంది.
ఉమ్. ఉమ్. గురుగారు, రోజు వారి జీవితంతో అలవాటు పడిపోయి చిన్న చిన్న అబద్ధాలు చెప్పడం, ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటారు. వాటికి ఏమైనా పరిహారం ఉంటుందా?
పరిహారం ఏముండదు, అనుభవించటమే, ఖచ్చితంగా అనుభవించటమే.
ఉమ్.
ఎందుకు అంటే అసలు తప్పు అబద్ధం ఆడటం అనేది అధర్మం, ధర్మం కాదు.
ఉమ్.
నువ్వు అధర్మం చేసి దాన్ని పరిహారం చేసుకొని తీర్చుకుంటా అంటే ఎట్లా?
ఉమ్.
ఉత్త రోజులు ఒక అమ్మవారి నవరాత్రులే కాదు, ఎప్పుడూ కూడా అబద్ధాలు ఆడకూడదు.
ఉమ్.
మొట్టమొదట చేయవలసింది ఏంటంటే అబద్ధాలు ఆడకూడదు.
ఉమ్.
జీవన శైలిలో ధర్మపదమైనటువంటి జీవితాన్ని అనుభవించి జీవితాన్ని చూసుకోవాలి తప్ప అబద్ధాలకు ఇటువంటి అధర్మానికి సంబంధించినటువంటి తావు ఇవ్వకూడదు కదా.
ఉమ్. ఉమ్.
మరి నువ్వు అబద్ధాలు ఆడి ఏదైనా పరిహారం చేసుకుంటాను అంటే కాని పని. అనుభవ చేసిన తప్పుకు అనుభవించాలి.
ఉమ్. ఉమ్.
అందులో ఎటువంటి ఇప్పుడు నిప్పును పట్టుకున్న తర్వాత ఆకును పట్టుకుంటే లాభం ఏంది?
ఉమ్.
ముందే ఆకు పట్టుకోను గుడ్డ పట్టుకోను ఆ యొక్క కాలుతున్నది ఏదైతే వస్తువు ఉందో దాన్ని దించుకోవాలి పొయ్యి మించి కదా.
ఉమ్.
కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఉపయోగం ఏంది? చేయగాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అని అంటారు, ఉపయోగం ఏముంది?
ఉమ్.
ముందే నువ్వు జాగ్రత్త పడాలి.
గురుగారు, ఈ నవరాత్రులలో నాలుగవ రోజు కాత్యాయని అమ్మవారిని ఎలా పూజించాలి, ఎలా పూజిస్తే అమ్మవారి అనుగ్రహం దక్కుతుంది, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి అని చాలా క్లుప్తంగా చెప్పారు. ధన్యవాదాలు.
మంచిదమ్మా, నృసింహార్పణం.